హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం అప్స్టాక్స్లో బీఓఐడి అంటే ఏమిటి, అలాగే బీఓఐడి తెలుసుకోవాలంటే మనము ఏం చేయాలి అనేది చూద్దాము. ముందుగా బీఓఐడి అంటే beneficial owner identification number. So ఇది ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ నంబర్ ఉంటుంది. సో యూనిక్ ఐడి ఇది. సో ఈ బీఓఐడి అనేది మనకి ఎప్పుడు యూజ్ అవుతుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ముందుగా అప్స్టాక్స్ యాప్ ఓపెన్ చేద్దాం. అప్స్టాక్స్ ఓపెన్ చేయగానే మనం ఈ విధమైన ఇంటర్ఫేస్లోకి వస్తాము. ఇక్కడ మీరు ఈ అకౌంట్ ట్యాబ్ని మీరు సెలెక్ట్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ మనం అకౌంట్ మీద క్లిక్ చేయగానే మీకు మీ అకౌంట్ యొక్క డీటెయిల్స్ అవి తెలుస్తాయి. అంటే మీ పేరు అవి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మీ పేరు కనిపిస్తుంది. అలాగే జనరల్గా మీరు సెక్యూరిటీస్ వాలెట్లో మీకు ఎంత మనీ ఉంది అవి కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. సో మనం ఇప్పుడు అకౌంట్ డీటెయిల్స్లో కూడా వెళ్దాం అనుకుంటున్నాం కాబట్టి సింపుల్గా ఇక్కడ మీరు అకౌంట్ ఈ నేమ్ ఏదైతే కనిపిస్తుందో దాని మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీకు మీ ప్రొఫైల్ అనేసి కనిపిస్తుంది. సో ఆ ప్రొఫైల్లోనే మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది ఆప్షన్ ఉంటుంది ఫస్ట్లోనే. సో దాని మీద మనము ట్యాప్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ mobile number, email and correspondence address ఇలాంటి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడ మీకు మీ బేసిక్ ఇన్ఫర్మేషన్, సో మీ నేమ్ కనిపిస్తుంది, అలాగే మీ యూజర్ ఐడి ఏమిటనేది కూడా ఇక్కడ చూడొచ్చు. సో మీ ప్యాన్ అనేవి, అలాగే ఇంకా స్క్రోల్ చేస్తే కనుక మనకి contact number, email I D, so ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. సో మీ కరెస్పాండెన్స్ అడ్రస్ ఏమిటి అనేది కూడా మీకు ఇక్కడే తెలుస్తుంది. ఇవేమైనా కూడా మీరు ఎడిట్ చేసుకోవాలన్నా కూడా ఈ ఎడిట్ బటన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇప్పుడు ఇంకా కొంచెం కింద స్క్రోల్ చేస్తే కనుక మనకి ఇక్కడ డీమ్యాట్ డీటెయిల్స్ అనేసి కనిపిస్తుంది. సో ఈ డీమ్యాట్ డీటెయిల్స్ అంటే డిపాజిటరీ నేమ్ సిడిఎస్ఎల్. సో అలాగే కింద ఏదైతే ఉందో డీమ్యాట్ అకౌంట్ నంబర్ అనేసి ఉంది కదా, సో ఆ డీమ్యాట్ అకౌంట్ నంబర్ అనేది కింద ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఈ డీమ్యాట్ అకౌంట్ నంబరే మీ బీఓఐడి అంటే కూడా డీమ్యాట్ అకౌంట్ నంబర్నే మనం బీఓఐడి అని కూడా అంటారు. సో ముందు చెప్పుకున్న విధంగా ఇది ఒక యూనిక్ నంబర్ ఉంటుంది. సో ఇందులో మీకు ఫస్ట్ ఎయిట్ డిజిట్స్ అయితే కనుక ఇప్పుడు ఇది సిక్స్టీన్ డిజిట్ నంబర్, ఇది ఒక సిక్స్టీన్ డిజిట్ నంబర్. సో ఇందులో ఫస్ట్ ఎయిట్ డిజిట్స్ ఏవైతే ఉన్నాయో అది డిపిఐడి. సో ఈ డిపిఐడి అనేది ఈ అప్స్టాక్స్లో ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేశారో వాళ్ళందరికీ కూడా ఈ ఫస్ట్ ఎయిట్ డిజిట్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ దాకాను ఈ ఫస్ట్ ఎయిట్ డిజిట్స్ ఏవైతే ఉన్నాయో ఇది అప్స్టాక్స్లో అకౌంట్ ఓపెన్ చేసిన వాళ్ళందరికీ ఇది కామన్గా ఉంటుంది. సో ఎందుకంటే అది అప్స్టాక్స్ వాళ్ళ ఐడి కాబట్టి. సో ఆ నెక్స్ట్ ఎయిట్ డిజిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెక్స్ట్ ఎయిట్ డిజిట్స్ ఏవైతే ఉన్నాయో సో ఇది మీది క్లయింట్ ఐడి.
ఈ క్లయింట్ ఐడి అనేది యూనిక్ ఐడి ఉంటుంది. సో అంచేత ఇది మీకు టోటల్ నంబర్ చూసుకుంటే కనుక ఇది యూనిక్ నంబర్ అవుతుంది. ఈ BOID అనేది జనరల్గా మీకు టీ పిన్ క్రియేట్ చేసుకోవాలన్నా చేంజ్ చేయాలన్నా కూడా మీకు అవసరం అవుతుంది ఈ BOID. ఏదైతే ఈ BOID ఉందో ఈ డిమాట్ అకౌంట్ నెంబర్ మీద మీరు కొంచెం సేపు హోల్డ్ చేసి ఉంచితే కనుక మీకు ఇక్కడ కాపీ అనే ఆప్షన్ వస్తుంది. సో దీని ద్వారా మీరు ఈ నంబర్ కాపీ చేసి తర్వాత మీకు టీ పిన్ క్రియేట్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా మీకు ఈ ఐడి అవసరం ఉంటుంది కాబట్టి ఇదంతా మీరు గుర్తుపెట్టుకుని ఎంటర్ చేయాల్సిన అవసరం లేకుండా ఇక్కడ మీరు కాపీ చేసి అక్కడ పేస్ట్ చేసుకుని కూడా మీరైతే ఈ ఐడిని యూజ్ చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ అప్స్టాక్స్లో BOID గురించి ఇన్ఫర్మేషన్. ఇది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్కి ఫస్ట్ టైం అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.